పిల్లల పెళ్లి చేసే ముందు తల్లిదండ్రులు పాటించవలసిన నియమాలు. మన భారతీయ సంస్కృతిలో పెళ్లి ఒక పవిత్ర బంధంగా, రెండు కుటుంబాలను కలిపే వేదికగా భావిస్తారు. పిల్లల పెళ్లి అనేది తల్లిదండ్రుల జీవితంలో ఒక పెద్ద బాధ్యత. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి కొన్ని ఆలోచనలు, జాగ్రత్తలు, నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఒకటి, పిల్లల అభిప్రాయాన్ని తెలుసుకోవడం. పెళ్లి అనేది కేవలం తల్లిదండ్రుల కోరికతో జరగకూడదు. ఆ బంధాన్ని జీవించేది పిల్లలు. కాబట్టి వారి అభిప్రాయం అత్యంత ప్రాధాన్యం. వారు ఎలాంటి జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో, వారి కలలు, అభిరుచులు, ఆలోచనలు ఏమిటో ముందుగా తెలుసుకోవాలి. ఒత్తిడి పెడుతూ పెళ్లి చెయ్యకూడదు. అలా చేస్తే భవిష్యత్తులో అసంతృప్తి తలెత్తే అవకాశం ఉంటుంది. విద్య మరియు వృత్తి స్థిరపడిన తరువాతే ఆలోచించడం. అమ్మాయి, అబ్బాయి ఇద్దరి విద్య పూర్తి చేసుకోవడం చాలా ముఖ్యం. చదువులో, వృత్తిలో ఒక స్థిరస్థానం దక్కిన తర్వాతే పెళ్లి జరగడం మంచిది. ఎందుకంటే ఆర్థికంగా, మానసికంగా బలమైన వారు సులభంగా కుటుంబ బాధ్యతలను తీసుకోగలరు. తొందరపడి పెళ్లి చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి. జాతకం మరియు సత్కారాలు మాత్రమే కాక గుణాలు కూడా చూడాలి. మన దేశంలో జాతకాలు చూడడం సాంప్రదాయంగా ఉన్నా, గుణాలు, ఆలోచనలు, విలువలు కూడా సరిపోవాలి. ఇద్దరి మధ్య సంభాషణ శైలి, పరస్పర గౌరవం, మనోభావాలు కలిసి వస్తాయా లేదా అన్నది పరిశీలించాలి. జాతకం కుదిరినా మనసులు కుదరకపోతే ఆ బంధం నిలబడదు. కుటుంబం గురించి పూర్తిగా తెలుసుకోవడం. పెళ్లి కేవలం ఇద్దరి మధ్య బంధం కాదు, రెండు కుటుంబాల కలయిక. కాబట్టి అబ్బాయి లేదా అమ్మాయి కుటుంబం ఎలా ఉంటుందో, వారి ఆలోచనలు, సంస్కారాలు, నడవడి, విలువ తెలుసుకోవాలి. మనస్పర్ధలు రాకుండా కుటుంబ నేపథ్యాన్ని సవివరంగా పరిశీలించడం అవసరం. ఆరోగ్యపరమైన అంశాలు. పెళ్లి కుదిర్చే ముందు ఇద్దరి ఆరోగ్య పరిస్థితులు తెలుసుకోవడం తప్పనిసరి. వారసత్వ వ్యాధులు ఉన్నాయా, మానసిక సమస్యలేమైనా ఉన్నాయా అన్నది గమనించాలి. ఆరోగ్యంపై అవగాహన లేకుండా పెళ్లి జరిపితే భవిష్యత్తులో పెద్ద సమస్యలు రావచ్చు. ఆర్థిక స్థితి అహంకారంగా కాదు, అవగాహనగా చూడాలి. పెళ్లి చేసేది ఏ కుటుంబంలోనైనా ఆర్థికంగా స్థితి గురించి తెలుసుకోవాలి. ఇది అహంకారం కోసం కాదు, భవిష్యత్తులో పిల్లల సౌకర్యం, భద్రత కోసం. అసమాన స్థితులు కలిస్తే అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి. కట్నం, ఆర్భాటాల పట్ల దూరం. పెళ్లి అనేది శ్రద్ధగా జరగాలి, కానీ ఆర్భాటంగా కాదు. కట్నం అనే చెడు అలవాటును ఖండించి, ఇద్దరి ఇష్ట ప్రకారం సరళమైన వివాహం జరిపితే అది నిజమైన శుభకార్యం అవుతుంది. పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలి కానీ ఒక్కరోజు వేడుక కోసం అప్పుల్లో పడకూడదు.
విలువలు నేర్పించడం. పెళ్లికి ముందు తల్లిదండ్రులు పిల్లలకు జీవన విలువలు, దాంపత్యం అంటే ఏమిటి అన్నది చెప్పాలి. ఒకరినొకరు గౌరవించుకోవడం, సహనం పాటించడం, త్యాగం చెయ్యడం దాంపత్యానికి మూలాధారాలు. కేవలం పెళ్లి జరిపించడం తల్లిదండ్రుల బాధ్యత కాదు, సక్రమంగా జీవించేందుకు మార్గం చూపించడం కూడా అవసరం. భవిష్యత్తు ప్రణాళికపై చర్చ. పెళ్లి ముందు అబ్బాయి, అమ్మాయి కలిసి భవిష్యత్తు ప్రణాళిక గురించి మాట్లాడే అవకాశం కల్పించాలి. ఎక్కడ నివసించాలి, ఉద్యోగం కొనసాగించాలా, పిల్లలపై ఎలాంటి ప్లాన్ పెట్టుకోవాలి అనే విషయాలు ముందే మాట్లాడితే భవిష్యత్తులో ఘర్షణలు తగ్గుతాయి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం.
పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం. పెళ్లి అనేది తరం నుంచి తరానికి వచ్చే సంస్కారం.
పెళ్లి అనేది తరం నుంచి తరానికి వచ్చే సంస్కారం. పెద్దల అనుభవం, ఆశీర్వాదం చాలా విలువైనవి.
పెద్దల అనుభవం, ఆశీర్వాదం చాలా విలువైనది.
పెళ్లి నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు పెద్దల సలహాలు వినాలి.
పెళ్లి నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు పెద్దల సలహాలు వినాలి.
సమాజం కోసం మంచి ఉదాహరణ కావాలి. తల్లిదండ్రులు పిల్లల పెళ్లిని సమాజానికి ఆదర్శంగా చెయ్యాలి. కట్నం, జాతి వివక్ష, ఆర్భాటపు ఖర్చు లేని పెళ్లి జరిపితే ఇతరులకు స్ఫూర్తి కలుగుతుంది. ఈ విధంగా మంచి మార్పు తల్లిదండ్రుల నుంచి మొదలవుతుంది. మానసిక సన్నద్ధత. పెళ్లి కొత్త జీవన ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం, సాహసం పిల్లల్లో పెంచే బాధ్యత తల్లిదండ్రులదే. అబ్బాయి, అమ్మాయి ఇద్దరికీ వివాహం తర్వాతి జీవితం గురించి మానసిక సన్నద్ధత కల్పించాలి. పిల్లల ఆనందమే మొదటి ప్రాధాన్యం. చివరికి పిల్లల జీవిత సంతోషమే తల్లిదండ్రుల ఆనందానికి మూలం. వారి అభిరుచిని గౌరవించి సంతోషంగా ఉండే బంధాన్ని ఏర్పరచడమే తల్లిదండ్రుల ప్రధాన ధర్మం. పెళ్లి అనేది ఒక్కరోజు జరిగే వేడుక కాదు. ఇది జీవితాంతం కొనసాగే బంధానికి మొదటి అడుగు. కాబట్టి పిల్లల పెళ్లి చేసేటప్పుడు తల్లిదండ్రుల ఆలోచనతో, సహనంతో, జాగ్రత్తతో ముందుకు సాగాలి. అభిప్రాయం, ఆరోగ్యం, విద్య, విలువలు, ఆర్థిక స్థితి, కుటుంబ కుటుంబ నేపథ్యం వంటి అంశాలను పక్కాగా పరిశీలిస్తే పిల్లల భవిష్యత్తు సాఫల్యం పొందుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు పెళ్లి మాత్రమే కాకుండా సక్రమమైన దాంపత్య జీవితం గడపడానికి మార్గదర్శకులు కావాలి. ఇలాంటివి పాటిస్తే పెళ్లి నిజంగా శుభకార్యంగా, శాశ్వత బంధంగా నిలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన కామెంట్ కూడా తెలియజేయండి. Thank you for watching.